ఇక్కడ స్పేస్ ఇచ్చారు ప్లాంట్స్‌కి. బేసిక్‌గా ప్లాంట్ లవ ప్లాంట్ లవర్స్ అయితే దాన్ని చక్కగా ఎంజాయ్ చేస్తారు.
అవును.
What if they are not plant lovers and what are the other options they can keep there?
మేము లైక్ కొందరు లైక్ విగ్ దేవుడి విగ్రహాలు పెట్టుకుంటారు, లైక్ కృష్ణుడివి అవన్నీ.
ఆహా!
సో మనము కస్టమర్స్తో ముందే చెప్పాము, మాకు ఇలా ప్లాన్ కావాలి డిజైన్ చేసేటప్పుడే.
ఆహా!
లైక్ బేసిక్గా మనం క్లయింట్ వచ్చినప్పుడు ముందే డిజైన్ చేస్తాం, లైక్ ఇలా కావాలి, టూ డీస్ త్రీ డీస్ అన్నీ. ఆ, వాళ్ళు వచ్చేసి కలర్స్ ఎవ్రీథింగ్ సెలెక్ట్ చేశాక మనం డిజైన్ స్టార్ట్ చేస్తాం.
ఓకే.
సో ఈ కస్టమర్స్ ఆల్మోస్ట్ ఫోర్ మనం త్రీ డీ ఇచ్చాక త్రీ ఫోర్ ఐటరేషన్స్ అయ్యాయి. సో మాకు ఇక్కడ ప్లాన్స్ పెట్టుకుంటామండి, ఈ స్పేస్ ఎంత ఎన్ని ప్లాన్స్ పెట్టుకుంటారో దాన్ని బట్టి మనం ఎయిటీన్ ఎంఎం ఇవ్వాలా ప్లై, ట్వెల్వ్ ఎంఎం ప్లై ఇవ్వాలా.
ఓహ్!
సో ఇది కూడా మనం దాన్ని బట్టి స్టోరేజ్ ఉంది కదా ఈ ప్లాంక్, దాన్ని బట్టి కూడా మనం ఇచ్చాం.
హుహు.
ఈ ఈ ఈ ప్లాన్స్ పెట్టుకోవడానికి ఎంత వే కావాలో దాన్ని బట్టి కూడా మనం ఎయిటీన్ ఎంఎం ప్లై ఆ ట్వెల్వ్ ఎంఎం ప్లై ఆ with laminate colour.
Okay.
Plus ఈ రాఫ్టర్స్ ఇది మ్యాచ్ అయ్యేలాగా సేమ్ సేమ్ లామినేట్ వాడాం మనం మొత్తం.
ఇక్కడ కూడా మొత్తం.
So two colours we used ఇక్కడ, one is marble colour and other one is louvers colour.
హుహు. Louvers colour. Okay. And this one is different like drawers పెట్టారు.
ఇవన్నీ డ్రావర్స్ అండి, లైక్ ఫర్ స్టోరేజ్ మన టీవీలో పెట్టుకోవడానికి.
హుహు.
అన్ని హ్యాండిల్లెస్ ప్రొఫైల్స్ ఇచ్చేసాం మనం. There is no handle.
హ్యాండిల్లెస్ ఎందుకిచ్చారు?
అంటే it's very easy, like అన్ని సాఫ్ట్ క్లోజ్ ఛానల్స్ ఇచ్చేసాం మనం హార్డ్వేర్ దాన్ని.
హుహు.
You don't need to way like మొత్తము ఫుల్ ఎనర్జీ యూజ్ చేయాల్సిన అవసరం, జస్ట్ అలా ఇలా తీసేసి ఇలా ఇలా పెట్టేస్తే that will close by.
హ్మ్. ఆ! అంటే హ్యాండిల్లెస్ వాడడానికి రీజన్ ఇదేనా అంటారా? కొంచెం ఈజీ అంటారా?
అంటే లుక్ వైజ్ బాగుంటుంది. If In case if మీరు చూస్తే ఇలా మీరు మనం ఒక చిన్న షట్టర్ లా ఇచ్చేసాం కదా, ఇదేమో handle with handle.
okay. హ్మ్. హ్మ్. అవును.
So without handle అయితే లుక్ వైజ్ ప్లెయిన్ ఉంటుంది కదా.
ప్లెయిన్‌గుంటది.
యా, సో
అండ్ కొంచెం ఓల్డ్ ఆహ్, ఫ్యాషనబుల్‌గా గూడా ఉంటది.
ఫ్యాషనబుల్, ఇప్పుడు trending handleless profiles.
Okay. Okay. And ఇక్కడ గ్లాస్ లాగా ఇచ్చున్నారు మరి. ఈ డ్రావర్స్ ఏంటి?
యా, ఇక్కడ అల్యూమినియం షట్టర్స్ ఇచ్చాం టూ.
ఓహ్! ఇవి షట్టర్సా?
Yeah yeah two aluminium shutters ఇచ్చేసాం మనం.
okay. ఎందుకలాగా ఇక్కడ మార్చారు?
ఇక్కడ మనం టీవీ యూనిట్స్ ఏమైనా పెట్టుకొని వైఫైకి లైక్ కంట్రోలబుల్ అక్కడ నుంచి కూర్చుంటే, సో వైఫై రిమోట్స్ అన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట.
ఆహా!
So So మనకు రిమోట్స్ వచ్చేటప్పుడు కనిపించాలి కదా, సో అందుకోసం అల్యూమినియం షట్టర్స్ వచ్చాయి.
okay. ఓహ్! ఓకే. సో, అందుకే ట్రాన్స్‌పరెంట్ వాడామిక్కడ.
ట్రాన్స్ యా విత్ కొంచెం గ్లా కొంచెం బ్లాక్ గ్లాస్లో కూడా ఇచ్చాం.
హ్మ్. ఓకే.
సో మొత్తం విజిబుల్ అవ్వకుండా ఉండడానికి కోసం.
ఆహా! <laughs> Very nice.